నారాయణ నారాయణ
ఎక్కడ పోతుండదా? ఏమయ్యా అంత దూరం వాళ్ళని వెళ్ళలేరు దేవుడా? ఏం చేస్తాను నువ్వా? లేదు ఫోటో ఆయన కూడా వచ్చాడు పూజ చేస్తాడు. సింగ
ఏళ్ళరా?
ఎంత లేక లేక బొమ్మన పిల్లలు వచ్చినాడు, బాగున్నాయి పులారు మేద్దాం అనుకుంటే ఏంది ఇట్లెట్ట పెట్టినావా?
బాగా క్రిస్తవా?
పడ్డా ఉండు, ఉండులే. మా కాళ్ళకి ముక్కు,
మెట్టుతో కొడతా, పూలు ఎత్తుతాను పక్కన లే.
మా కాళ్ళకి ముక్కు.
మా కాళ్ళకు ముక్తారు. ఓహోయ్ నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ. వాచర్లో ఉండే కప్పలు చేపలు గిరిగిరి మరుకొత్తాడంగా కట్టమంది ఉండే కొండ మీద. వాచర్లో ఉండే కప్పలు చేపలు గిరిగిరి మరుకొత్తాడంగా ఊళ్ళో ఉండే నీళ్ళ తీసుకుంటే. అట్లుండాలి మన భయం అంటే. ఓహోయ్ నారాయణ నారాయణ పులి స్టాప్,
ఏమన్నా?
నారాయణ పులి స్టాప్. ఇట్లా వేసినాడు అనుకో బల్లు ఖర్చు ఇట్లు ఖర్చుకుంటావు.
వెళ్ళిపోతా.
నారాయణ పులి
నారాయణ నారాయణ పులి ఇష్టం అంతేనా? ఇంకేమన్నా ముందరకు పోయేదే ఉందా?
వెళ్ళిపోతుంది చూడ.
నారాయణ వాని పేరు ఈ ఊరికి లోపల ఎత్తద్దా?
ఎలా?
వానికి నాకు పెద్ద గలాట్లే.
నారాయణకు నీకు వాడే కదా మెక్కం దోడుకొని వెళ్ళిపోయింది.
మా ఎక్కని తోడుకు పెట్టు మా మామని చెప్పి దండ పెట్టుకుందా. ఇప్పుడు మూడనా కొడుకు నా పిల్లని తోడు కలిపినాడు.
నీ పెళ్ళాం తోడుకొని వినేట్టు నువ్వేం చేస్తాంటివిరా?
ఈ డ్రామాలకు వచ్చి చచ్చిపోతాడు కదా.
అంటే ఇప్పుడు నారాయణ అనకూడదా?
అనకూడదా?
అనమ్మ పో. నారాయణ
అనవద్దురా స్వామి,
నారాయణ
అనకూడదు అంటాడు.
నారాయణ
నారాయణ పేరు ఎత్తదు అంటే నారాయణ నారాయణ.
ఇంకేమన్నా
ఏమననుకో.
ఓహో, మా నాయన. ఈ ఊర్లో ఏం కట్టుకోవట్లేదు జనాలు ఉన్నారు.
నారాయణ కూడా పేరు వద్దురంటే మళ్ళీ మీ నాయన ఎందుకురా? మీ నాయన నా పెళ్ళాన్ని దొరకని కారణం మీ నాయన రా.
అయితే
ఒక క్వార్టర్కి ఇప్పించుకుని నా పెళ్ళాన్ని పంపించేసినాడు.
ఓ ఆ లంగి ముందు ఎట్లా పోయింది రే స్వామి?
ఏం చేస్తావు, వెళ్ళిపోయింది.
అయితే ఇప్పుడు నారాయణ అనకూడదు, మా నాయన అనకూడదా?
అన్నకూడదు కాదురా, అన్నకూడదు.
రెండు నాయనలు అనకూడదా?
ఇంకొక
ఏడా?
ఏయ్, రెండేళ్ళు అంటే ఇట్లా కాదా, ఇట్లా.
అట్లా అంటే బాత్రూమా?
ఎట్లంటే కాదు బాత్రూమా, ఇట్లంటే ఇట్లంటే బాత్రూమా.
ఇంకేముందల్లా? నల్ల నాయన, నల్ల నాయన, నల్లరా మూర్తిని ఎట్లుండవు కదరప్ప. మరి అలాగనే యనమలపల్లి గ్రామస్తులకు
కాదు ఇది. ఏ ఊరు కోట?
పడాల్సింది నా కొడుకు ఏపూరు కోట మాధవై ఏం లేటుకోరు గ్రామస్తులకు విచ్చేటువంటి లక్షలాది మంది జన సమూహానికి, చిన్నలకి, పెద్దలకి, కళాకారులకి, అవగారికి, తాతగారికి, చిన్నప్పగారికి, చిన్నమ్మగారికి, ఆవులకు, ఎద్దులకు, ఎనుపోతులకు, శామినాలకు, బలుపులకు అందరికీ ఒకటేసారి పెడతాను మా హృదయపూర్వక నమస్కారాలు. నేడు దినమున ఇంత సమాచారానికి ముఖ్య కారకులు ఈ లోకంలో ఉన్న పరలోకం చేరేటువంటి స్వర్గీయులు పెద్దలు క్రీస్తులైనటువంటి ఫకీరప్ప గారి ఆత్మశాంతి కొరకై నేడు దినమున అన్నదానాలతో హరినామ సంకీర్తనతో శ్రీ శ్రీ ప్రతివర్త శాశ్వత చిన్నమ్మ కథ కళాక్షేపం ఏర్పాటు చేశారు. కావున మా డ్రామా ఉంది కానీ, మా తబలా ఉంది కానీ, మా హార్మోన్ కానీ, మా కాలి గజ్జంది కానీ, మా నోటి పలుకుంది కానీ, ఎటువంటి తప్పులు వచ్చినా మీ కన్నప్ప తప్పుగా మన్నిస్తారు. అలాగే మమ్మల్ని కూడా మన్నించి మీ బిడ్డల వలె ఆశీర్వదించి పంపవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా ఫకీరప్ప గారి ఆత్మశాంతి కొరకై ఇక్కడ నుండి సభలో ప్రతి ఒక్కరూ గోవిందనామ స్మరణ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆహా, లక్ష్మీరమణ గోవిందో, అధికారములు గోవిందో, ఫకీరప్ప గారు ఆత్మశాంతి కోసారు గోవిందో, ఇప్పుడు గోవిందులు పెట్టుకున్న తినే సగదూసుకున్నారు కోసారు గోవిందో గోవిందో. ఎక్కడికే గోవిందులు అంత పొడుగుంటాయి ఇప్పుడు. అందరికీ పెట్టి మెట్లతో కొట్టినే. మరి టైం ఏమి ఎక్కువ కాలేదండి. ఈ ఊర్లో మాధవి తమ్ముతో కథ చెప్పించాలని చెప్పి ఈ యొక్క కథ నాకు చెప్పారు. మా అక్కకు మా మామకు మంచి పేరు రావాలని ఆరు ముక్కలకి బిగించేసేసినాము. నా వాచ్లో సెల్ అయిపోయిందిలే. మళ్ళా 12 గంటలకంతా మంగళారతి ఇచ్చేస్తాము మధ్యాహ్నంలే. అంతవరకు మా కథలు చూసి జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా ఇక సభా మందిములకు ఆ యొక్క బ్రహ్మణ దేశ తాలూకులపురి పట్టణం పెడుతున్న చిన్నాగిరెడ్డి గారు చేస్తున్నారండి. జై బల చిన్నాగిరెడ్డికి, చిన్నాగిరెడ్డికి, నాకే. అయ్యా నీ యొక్క నాకంటే జయను చిన్నాగిరెడ్డికి.